బీపీ పెరగడం వల్ల చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. కాబట్టి ముందు నుంచే ఈ సమస్య బారిన పడకుండా చూసుకోవాలి. అయితే మనకి తెలియకుండా చేసే చిన్న తప్పుల కారణంగా బీపీ పెరిగిపోతుంది. ఇందులో ప్యాకేజ్డ్ బాటిల్లో నీరు తాగడం. ఆస్ట్రేలియాలోని డాన్యూబ్ ప్రైవేట్ యూనివర్సిటీ చేసిన అధ్యయనంలో ఈ విషయమైతే తేలింది. ఈ నీటిలోని మైక్రో ప్లాస్టిక్ ఇందుకు కారణమని చెప్తోంది. ఇక ప్లాస్టిక్ బాటిల్స్ లో నీరు ఆరోగ్యానికి ఎప్పుడూ మంచిది కాదు. దీనివల్ల చాలా రకాల సమస్యలు వస్తాయి. ఇక ఈ నీటిలో ఎక్కువగా మైక్రో ప్లాస్టిక్స్ కలిసిపోయి ఉంటాయి. వీటి కారణంగా బీపీ పెరిగిపోతుంది. అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఈ నీటిని తాగిన వారితో పోలిస్తే తాగని వారిలో రక్తపోటు అనేది తక్కువగా ఉంది. ఇక మైక్రో ప్లాస్టిక్ ఫుడ్ వాటర్లో కనిపించే చిన్న కణాలు, వీటి వల్ల చాలా పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయి. గుండె సంబంధిత సమస్యలు సహా హార్మోన్ ఇన్బ్యాలెన్స్, క్యాన్సర్ వంటి ప్రమాదకర రోగాలు వచ్చే ప్రాబ్లం ఉంది. ఇక తాజాగా తేలిన ఈ విషయం ప్రకారం ఇందులోని మైక్రో ప్లాస్టిక్స్ బీపీని పెంచుతాయని తేలింది. ఇక ప్లాస్టిక్ బాటిల్స్ లోని నీరు తాగినప్పుడు ప్రతి వారం కూడా ఐదు గ్రాముల మైక్రో ప్లాస్టిక్ అనేది బాడీలోకి వెళ్లడం జరుగుతుంది. దీనివల్ల బీపీ పెరగడమే కాదు, నీటిని తాగకపోవడమే మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక బీపీ వచ్చిందంటే మరికొన్ని అనారోగ్య సమస్యలు వచ్చి పడ్డట్టే. కాబట్టి ఈ నీటికి దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ ప్లాస్టిక్ బాటిల్లోని నీరుని తాగాల్సి వచ్చినప్పుడు ఆ బాటిల్లో నీటిని కాస్త వేడి చేసి మరిగించి తాగడం మంచిది. దీనివల్ల మైక్రో ప్లాస్టిక్స్, నానో ప్లాస్టిక్స్ ఏమైనా ఉంటే తొంభై శాతం వరకు తగ్గుతాయి. ఆరోగ్యం కాపాడుకోవడానికి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడమే చాలా ఉత్తమం. ఇక ఈ ఒక్క అధ్యయనమే కాకుండా ఇప్పటి వరకు కూడా ఏ అధ్యయనాలు కూడా ప్లాస్టిక్ ని వాడద్దు అనే చెప్పాయి. వీటికి ఎన్నో రకాల క్యాన్సర్లు, ఆరోగ్య సమస్యలు వస్తాయని ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ బాటిల్స్ లో నీరు, ప్లాస్టిక్ బాటిల్స్ లో జ్యూస్, అలాగే ప్లాస్టిక్ కవర్స్ లో ఫుడ్ ని కూడా ప్యాకింగ్ చేయడం అనేది, తినడం అనేది అవాయిడ్ చేయడం హెల్త్ కి చాలా మంచిది.